నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel.
ఏందన్నా నైట్
ఈరోజు మొత్తం మిర్చి యార్డ్లోనే దింపారు, పత్తి యార్డ్లో ఏం దింపలేదు.
ఆగితే ఇంకోటి బండి వచ్చి వాళ్ళు ఎవరు తప్పున వచ్చి.
సో మధువర్మ బ్రదర్, నేను ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే ఎంటర్ అయ్యాను. మీకు చెప్తాను <clears throat> మొత్తం మార్కెట్ మొత్తం తిరిగిన తర్వాత ఎన్ని వచ్చాయి ఏంటనేది మనకు క్లారిటీ తెలుస్తుంది. సో ఈరోజు వచ్చేసి మనకు మొత్తం మిర్చి యార్డ్లోనే దింపారు. నిన్న వచ్చేసి పత్తి యార్డ్లో మొత్తం దింపారు. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం <clears throat> మొత్తం మిర్చి యార్డ్లోనే దింపారనమాట. ఈరోజు మీరు చూసినది ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అండి. మురళి గారు, మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి. సో లైవ్ వచ్చేసి మామూలుగా అయితే మొత్తం ఇది వేస్ట్ ప్లేస్ అండి. ప్రతిరోజు ఇక్కడ అంటే ప్రతిరోజు అంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరి స్టార్టింగ్ ముందు ఇటు బస్తాలు ఏం దిగేవి కావు, ఓన్లీ పార్కింగ్ ప్లేస్ ఇది. సో పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం మిర్చియే దిగుతుంది. సో మీకు అక్కడ ఓపెన్ షెడ్ కనిపిస్తుంది కదా, ఆ ఓపెన్ షెడ్ వచ్చేసి మనకు ఏసీ అరైవల్స్, ఏసీ శాంపిల్స్ అనేవి పెడతారు ఖమ్మం మార్కెట్లో. ఆ ఏసీ శాంపిల్స్ అనేవి ప్రస్తుతం అయితే రావట్లేదు కొత్త మిర్చి వచ్చిన దగ్గర నుంచి. సో ఏసీ శాంపిల్స్ అనేవి రావట్లేదు. ఇక్కడ కూడా మొత్తం కొత్త మిర్చి దింపుతున్నారు. సో ఇలాంటి షెడ్స్ దాదాపు 15 10 వరకు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. అంటే కొన్ని అన్నీ 10 దాటైతే మనకు 10 నుంచి 10 వరకు అయితే ఉన్నాయి. కొన్ని అయితే రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అంటే కొంచెం బాగాలేవని పడగొట్టేసేసి మళ్ళీ కట్టిస్తున్నారు. ఈ 10 షెడ్లు కూడా <coughs> నిండిపోతున్నాయి ప్రతిరోజు. <coughs> నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు అరైవల్స్ కొంచెం తక్కువే అని చెప్పుకోవచ్చు మనం. సో నిన్నటితో పోల్చుకుంటే అరైవల్స్ కొంచెం తక్కువే అండి. సో లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి మన వీడియో అనేది వెళ్తుంది. ఇంకా చాలా మంది లైవ్లో కూడా జాయిన్ అవుతారు. ఖచ్చితంగా లైక్ చేయండి. లేకపోతే మన కామెంట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాను. సో చూసారు కదా, షెడ్స్ మొత్తం ఫిల్ అయిపోయాయండి మొత్తం. <coughs> ఇవన్నీ ఈ రోజు వచ్చిన బస్తాలే అండి. ఈ షెడ్లో ఉన్నాయి మొత్తం.
వీడియోని ఫటాఫట్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది వీడియోలో లైవ్‌లోకి వస్తారండి. సో, ఇవి వచ్చేసి తేజాలు కావు. తేజాలు కావండి అవి. సో, మీరు చూస్తున్నది వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. ఖమ్మం మిర్చి మార్కెట్‌కి ఎక్కువ తేజ అరైవల్స్ వస్తాయండి. సో, ఇతర రకాలు తెచ్చినా గానీ అంత డిమాండ్ అంటే అంత స్పీడ్‌గా అయితే మార్కెట్ ఏమి ఉండదు. సో, నేను ప్రతి వీడియోలో ఇది చెప్తూనే ఉన్నాను. సో, రకాలు ఎవరైనా తెచ్చుకుంటే మాత్రానికి మీ రకాలు మీరు ఎక్స్‌పెక్ట్ చేసినంత రేట్ రాకపోవచ్చు ఇక్కడ ఖమ్మం మార్కెట్‌లో. సో, తేజాకైతే మాత్రం ఖచ్చితంగా అంటే ప్రస్తుతం ఉన్న ధరల్లో నడుస్తున్న ధరలో మాత్రానికి మంచి ధర పడే అయితే అవకాశాలుంటాయి. కానీ వేరే రకాలు ఏమైనా తెచ్చుకుంటే మాత్రానికి మీరు అనుకున్నంత రేట్ అయితే పడే ఛాన్సెస్ ఏమి ఉండవండి. అంటే బ్యాడగి రకం వచ్చేసి 15,000, 16,000 అట్లా తీసుకుంటే బయట. నేను ఉదాహరణ చెప్తున్నాను. సో, ఇక్కడ వచ్చేసి మనకు తేజాలతో పాటే కొనుగోలు చేస్తారు. అట్లుంటుందన్నమాట. ఇది వచ్చేసి మన ఖమ్మం మిర్చి మార్కెట్ తేజాకే ఫేమస్ అండి ఎక్కువ. సో, ప్రైజెస్ ఈరోజు ఇంకా జెండా పాట అవ్వలేదు. 7:30కు జెండా పాట అవుతుంది. సో, నిన్న వచ్చేసి 14,000 చేశారు. సోమవారం వచ్చేసి 14,100 చేశారు. ఇప్పట్లో పెరిగే ఛాన్సెస్ అయితే ఉండవండి. ఇప్పట్లో ఛాన్సెస్ అసలు లేవు. సో, మీరు అంటే చాలామంది ఫేక్ వీడియోస్ అయితే చేస్తున్నారు. సో, అంటే 16,000, 17,000 పోతామని. సో, ఇప్పట్లో అయితే 16,000, 17,000 పోయే రేంజ్ అయితే ఇప్పుడు ఏం లేవండి. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇది ట్రూ ఫ్యాక్ట్. మీరు ఎవరిని కనుక్కున్నా ఇట్లే ఉంటది. సో, ఖమ్మం మిర్చి మార్కెట్లో వేరే అరైవల్స్ ఏది తెచ్చినా కానీ మీరంత స్పీడ్‌గా కొనుగోలు అయితే ఉండవండి. తేజాతో పాటు కొనుగోలు చేస్తారు తప్ప ఎక్స్ట్రా అమౌంట్ అంటే ఇప్పుడు ఉదాహరణ ఏంటి 15,000 బయట నడిచే ఇప్పుడు మనకు బ్యాడగి రకాలు కావచ్చు. ఇప్పుడు ఎల్లో మిర్చి వచ్చింది మొన్న మార్కెట్‌కి. ఎల్లో మిర్చి బయట కూడా 14, 15,000 కొనుగోలు చేస్తారు. 14,000 అయితే ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. సో, మన మార్కెట్ వచ్చేసి <coughs> మన మార్కెట్లో వచ్చేసి 10,000, 11,000కి అడుగుతున్నారు. ఆ వీడియో కూడా మీకు మొన్న పోస్ట్ చేశాను.
సో, సారీ బ్రదర్. ఇప్పుడు ఎందుకంటే మనకు మంది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. సో, గుంటూరు మార్కెట్‌లో ఎట్లా ఉంది ఎక్స్‌పోర్ట్స్, అదేవిధంగా గుంటూరు మార్కెట్ గురించి పూర్తిగా అనాలిసిస్ కూడా మనకు తెలియదు. సో, మీరు ఖమ్మం మిర్చి మార్కెట్ గురించి ఏమన్నా క్వెషన్స్ అడిగితే నేను చెప్పగలుగుతాను. సో, అక్కడ నాకు తెలియదు కాబట్టి నేను చెప్పడానికి ఏం లేదు బ్రదర్. సో, ఆ విషయంలో అయితే కొంచెం సారీ. ఎందుకనంటే ఇప్పుడు మనకు అక్కడ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలవాలన్నా గాని అక్కడ ఎవరో ఒకళ్ళు ఉండాలి. సో, నేను గూడా ఆ వీడియోలు చూసి ఫేక్‌గా పెట్టడం తప్ప అక్కడ విషయాలైతే మనకేం తెలియదు. అసలు నేను చెప్పేదన్నమాట. సో, ఖమ్మం మిర్చి మార్కెట్ గురించయితే నేను డైలీ వస్తాను కాబట్టి నాకు కొంచెం తెలుసు. గుంటూరు మార్కెట్ గురించయితే మనకు తెలవదనమాట. ఎందుకంటే మనం అక్కడ లేము. మనకు అక్కడ ఎవరో ఫ్రెండ్స్ గూడా లేరు. <clears throat> చేశారు కొంతమంది అక్కడ వీడియోస్ చూసి ఇక్కడ అప్‌లోడ్ చేయడం అట్లా చేస్తారు. అట్లా చేయడం వల్ల అతనికి రాదు. <clears throat> అవును. Thanks brother. అలాగే లైవ్‌కొచ్చినందుకు, కామెంట్ చేసినందుకు thanks. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు అడగండి. నేను ఖచ్చితంగా చెప్తాను. ప్రస్తుతం అయితే ఏసీలలో స్టాక్స్ అనేవి పెట్టుకుంటున్నారు రైతులు. రైతులు పెట్టుకుంటారు. అదేవిధంగా ఖరీదు చేసి కూడా పెట్టుకుంటారు. ఏసీలకు కూడా విపరీతంగా బస్తాలనేవి పోతున్నాయి. సో, ఇక్కడ మంచి బెస్ట్ డీలక్స్ క్వాలిటీలో తీసుకున్న ఖరీదారులు కూడా పెట్టుకుంటారు. అదేవిధంగా కొంతమంది రైతులు అంటే పెట్టుబడి సొంతంగా ఉండి ఎటువంటి ఇబ్బందులు లేవు అని అనుకునే రైతులు మాత్రమే ఏసీలలో అయితే పెట్టుకుంటారు. సో, నిన్నటికి ఈ రోజుకి బస్తాలు అయితే చాలా తగ్గాయండి. సో, నిన్న 80,000 క్రాస్ అయ్యాయి. ఈరోజు 80,000 లోపు 80,000 వరకు అయితే ఉంటాయన్నమాట. సో, అది కూడా ఒక అంచనా. కరెక్ట్‌గా ఎంట్రీస్ అనేవి మనకు 9:30, 10కి అట్లా తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు వెహికల్స్ అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. దూరం నుంచి వచ్చే వెహికల్స్ కావచ్చు. <coughs> ఇంకా వెహికల్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి కరెక్ట్ ఎంట్రీస్ మనకి ఎప్పుడూ తెలియవు. 9:30, 10కి ఆ టైంలో మనకు కరెక్ట్ ఎంట్రీస్ అది తెలుస్తాయి. కానీ ఈరోజు అరైవల్స్ కొన్ని రోజులతో పోల్చుకుంటే ఈరోజు అరైవల్స్ కొంచెం తగ్గినట్లే మనకు. సో, అటు వచ్చేసి మనకు గేట్ నెంబర్ 1, గేట్ నెంబర్ 1 entry. ఇలాంటివి మనకు మొత్తం ఖమ్మం మార్కెట్‌కు 8 ఉన్నాయండి. 8 ఉంటే ఒకటి వచ్చేసి మూసేశారు. అంటే ఒకటి క్లోజ్ చేసేసారు పర్మనెంట్‌లీ. 7 ఉన్నాయి. 7 ఎంట్రీస్ ఉన్నాయి మనకు ఖమ్మం మార్కెట్‌కు. 7 ఎంట్రీస్ దగ్గర మొత్తం వెహికల్సే స్టక్ అయిపోయి ఉందన్నమాట. సో, ఈ మార్చి మధ్య వరకు వస్తాయండి ఇట్లనే బస్తాలు. ఈ మార్చి తర్వాత మళ్ళీ బస్తాలు అనేవి తగ్గిపోతాయి.
<clears throat> So, అదేవిధంగా మనకు ఈ వారంలో సోమవారం కనుక చూసుకున్నట్లయితే 14,100 జెండాపాట చేశారు. అదేవిధంగా నిన్న చూసుకున్నట్లయితే 14,000 జెండాపాట అనేది చేశారండి. సో, రేట్ అనేది అప్స్ అండ్ డౌన్. ఇప్పుడు 14,100, 14,150, 14,125 అట్లా అట్లా అవుతుంది. మళ్ళీ డౌన్ అవుతుంది. ఈరోజు నిన్న వచ్చేసి 14,000 చేశారు. ఈరోజు ఎట్లా ఉండబోతుందో ఇంకొన్ని నిమిషాల్లో మనం చూసుకుంటాం. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అవుతుంది. 7:30 ఖమ్మం మిర్చి మార్కెట్లో మనకు జెండా పాట అనేది ఉంటుంది. సో, లైవ్‌కొచ్చినందుకు అందరికీ thanks అండి. అట్లే ఒక లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామంది మన <coughs> లైవ్‌లోకి జాయిన్ అవుతారు. సో, ప్రస్తుతం మీరు చూస్తున్నదైతే ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అండి. సో, తెలిసిన వాళ్ళకి ఓకే. తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను. సో, మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. మీరు చూసేది వచ్చేసి ఈరోజు బస్తాలు మొత్తం మిర్చి యార్డ్‌లోనే దింపారు. సో, నిన్న వచ్చేసి మనకు పత్తి యార్డ్‌లో దింపారు. కానీ ఈరోజు వచ్చేసి మనకు మొత్తం మిర్చి యార్డ్‌లోనే దింపారు. అదేవిధంగా పత్తి తీసుకొచ్చే రైతులు ఎవరైనా సరే మిర్చి యార్డ్‌కి అదేవిధంగా పత్తి యార్డ్‌కి మధ్యలో ఉన్న ఇప్పుడు పాత ధాన్యం అది అప్రాల యార్డ్ ఏదైతే ఉందో ఆ అప్రాల యార్డ్‌లోనే పత్తి అనేది కూడా దిగుమతి చేస్తున్నారు. సో, మీరు ఎవరి దగ్గరకైతే సరుకు తీసుకొస్తున్నారో ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని పత్తి అక్కడ దింపుకోండి. <clears throat> సో, పత్తి వచ్చేసి మనకు కన్‌స్ట్రక్షన్ జరుగుతున్న యార్డ్. అంటే ఇప్పుడు మనకు అప్రాల యార్డ్ అనేది ఇప్పుడు ఖమ్మం మిర్చి మార్కెట్‌కి మిర్చి యార్డ్ ఒకటి, అదేవిధంగా పత్తి యార్డ్ ఒకటి, అప్రాల యార్డ్ 3 ఉంటాయి. కాకపోతే అప్రాల యార్డ్ ఏంటంటే కన్‌స్ట్రక్షన్‌లో ఉంది. సో, దాంట్లోనే పత్తి కూడా దింపుతున్నారు. పత్తి యార్డ్‌లోనేమో మిర్చి దిగుతుందనమాట. అంటే ఈ మార్కెట్ మొత్తం ఫిల్ అయిపోతే ఆ మార్కెట్‌లో మిర్చి దిగుతుంది. ఆ మార్కెట్ మొత్తం ఫిల్ అయిపోతే దీంట్లో దిగుతుంది. అట్లా ఇప్పుడు మనకు జంబ్లింగ్ సిస్టమ్‌లో ఇక్కడ అక్కడ 2 మార్కెట్‌లలో అయితే మిర్చి దింపుకుంటున్నారు. సో, ఈరోజు మొత్తం టోటల్ వచ్చేసి మనకు మిర్చి యార్డ్‌లోనే మనకు బస్తాలనేవి దింపారు. పత్తి యార్డ్‌లోకి ఇంకా స్టార్ట్ ఏమి అవ్వలేదు. ఎందుకంటే ఈరోజు వెహికల్స్ కూడా తక్కువే ఉన్నాయి. సరుకు కూడా కొంచెం నిన్నటితో పోల్చుకుంటే, అంటే గత కొన్ని రోజులు, గత 10 రోజుల నుంచి పోల్చుకుంటే ఈ రోజు కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు మనం. <clears throat> తక్కువ అంటే మరీ తక్కువేం కాదండి. 70,000, 80,000 ఆ రేంజ్‌లో ఉంటాయి. సో, లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో అనేది మనకు <coughs> లైవ్ అనేది మనకు జెండా పాట కంటే ముందు వరకు మనం లైవ్ పెడతాం. ఇప్పుడు ఈ జెండా పాట వీడియో అనేది మనకు ఛానల్లో వీడియో రూపంలో అయితే అప్లోడ్ చేయబడుతుంది. అది ఇది లైవ్ రాదు. సో, మీకు జెండా పాట ఎంత పోయింది ఏంది అని తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. లేకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, సెర్చ్ బార్లోకి వచ్చేసి వెళ్ళేసేసి VS agriculture అని కొడితే మన ఛానల్ డిస్ప్లే అవుతుంది. అక్కడ కూడా మీరు వీడియోస్ అనేవి చూసుకోవచ్చు అనమాట.
ప్రతిరోజు మన ఛానల్లో ఖచ్చితంగా జెండా పాట వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయబడుతుంది. సో మీరు చూస్తున్నది వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎట్లుంటుందంటే 7:30 జెండా పాట అనేది చేస్తారు. So Bhukya Ramu, hi bro, thanks అండి లైవ్కి వచ్చినందుకు. అట్లే కొంచెం లైక్ చేయి బ్రో. ఇప్పుడు లైక్ చేయడం వల్ల చాలా మందికి మన ఛానల్ అనేది డిస్ప్లే అవుతుంది. సో <clears throat> ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎట్లుంటుందంటే ఇప్పుడు ఒక్క లాట్కి జెండా పెడతారు బ్రో. ఒక్క లాటు ఎన్ని బస్తాలైనా కానీ ఆ ఒకే లాట్కి జెండా పాట అనేది చేస్తారు. సో కొన్ని మార్కెట్లలో ఏంటంటే శాంపిల్స్, ఒక మార్కెట్కి వచ్చిన శాంపిల్స్ అన్నీ కావచ్చు, ఒక 10 కావచ్చు, 20 కావచ్చు, శాంపిల్స్ అన్నీ పెట్టేసేసి వాటికి జెండా చేసుకుంటా వస్తారు. కానీ ఖమ్మం మిర్చి మార్కెట్లో అట్లుండదు. ఒకటే లాట్కి జెండా పాట అనేది చేస్తారు. ఇప్పుడు అది 20 బస్తాల లాట్ కావచ్చు, 10 బస్తాల లాట్ కావచ్చు, 30 బస్తాలు కావచ్చు, 100 బస్తాలు కావచ్చు. సో రీసెంట్గానే ఒక పోయిన వారం అనుకుంటాను, సో మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను. నాకు తెలిసి నేను చూసిన దాంట్లో అది హైయెస్ట్ అనమాట. అంటే 113 బస్తాలు మొత్తం అన్ని బస్తాలకి జెండా పాట అనేది పెట్టారండి. అది నాకు తెలిసి టాప్ అనమాట. ఎందుకనంటే ఏం చేస్తారంటే ఒక 100 బస్తాలు ఉన్నాయనుకోండి, 100 బస్తాల్లో 20 బస్తాలు సెలెక్ట్ చేసి ఆ 20 బస్తాలకే జెండా పాట పెడతారు. మిగతా 80 బస్తాలు ఏవైతే ఉంటాయో అవి జెండాతో పాటు రాయరనమాట. ఆ క్వాలిటీని బట్టి రాస్తారు తర్వాత. సో కానీ మొన్న వచ్చేసి 113 బస్తాలకి 113 బస్తాలు మొత్తం జెండా పాట పెట్టారు. సో అదైతే రికార్డు నేను చూసిన దాంట్లో అండి. ఇప్పుడు మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కాదనట్లేదు. నేను చూసిన దాంట్లో ఇప్పుడు నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఓ 2-3 ఇయర్స్ నుంచి వస్తున్నా కదా, ఆ టైంలో నేను చూసినప్పుడు అదే హైయెస్ట్ అనమాట. 113 బస్తాలకి జెండా పెట్టిళ్ళు, అన్ని బస్తాలకి. ఆ లాట్లో దాదాపు 15 బస్తాల వరకు కోసారండి. 15 బస్తాలకి ఎల్ మార్కులు పెట్టిర్రు. ఎల్ మార్క్ అంటే తెలుసు కదా, ఇట్లా పెట్టిళ్ళు అనమాట. 15 బస్తాలకి ఎల్ మార్కు పెట్టి 15 బస్తాలు టెస్ట్ చేసి 15 బస్తాలు కూడా బెస్ట్ కిందనే సెలెక్ట్ అయ్యాయి మనకు, డీలక్స్ కింద. అంటే జెండాకి సెలెక్ట్ అయ్యాయి. 15 బస్తాలు కూడా జెండాకి సెలెక్ట్ అయ్యాయి అనమాట. ఆ రేంజ్లో ఉండే ఆ కాయలు కూడా బాగున్నాయి. సో అవి కూడా తీసుకొని ఏసీలలో పెట్టుకున్నారండి. ఇప్పుడు ఎవరైతే ఖరీదు చేశారో వాళ్ళు ఏసీలో పెట్టుకున్నారు. సో ఖమ్మం మార్కెట్కి కూడా చాలా పార్టీస్ వస్తాయి బయట నుంచి, బయట స్టేట్స్ నుంచి వస్తాయి, వేరే కంట్రీస్ నుంచి కూడా వస్తాయి అనమాట. చైనా నుంచి వస్తారు, అదేవిధంగా జపాన్ నుంచి కూడా వచ్చారు. అంటే నేను చూశాను. రేర్ అండి. ఇప్పుడు వాళ్ళకి ఆర్డర్స్ ఉంటాయి. ఆర్డర్స్ ఉంటే ఎట్లంటే ఇప్పుడు అందరూ రారు, వాళ్ళు టైం ఉన్నప్పుడు వస్తారనమాట. ఎప్పుడో ఒకప్పుడు సంవత్సరం మొత్తంలో ఒకసారి వస్తారు, వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళిపోతారు అంతే. కానీ లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా ఎవరో ఒకళ్ళు ఉంటారనమాట. అంటే మన కంట్రీ వాళ్ళు మాత్రం రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, అతను బయట అతను.
ఇప్పుడు వాళ్ళు బయట వాళ్ళైనా సరే ఇక్కడ మనకు తీసుకోవడానికి ఉండదు. లోకల్‌గా ఉండే ఖరీదు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆ ఖరీదు చేసే వాళ్ళని వాళ్ళు కలుపుకొని పోతేనే, అంటే వాళ్ళు ఖరీదు చేసే వాళ్ళు తీసుకొని వాళ్ళకి అమ్మాలన్నమాట సరుకు. అట్లుంటుంది. కానీ డైరెక్ట్ వాళ్ళు బయట నుంచి ఎవరేస్తే వాళ్ళు తీసుకోవడానికి ఉండదండి. <clears throat> చూస్తున్నారు కదా! మార్కెట్ మొత్తం నిండిపోయి ఉంది. సో, మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. <clears throat> So, అదే విధంగా మనం ప్రైజెస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి మనకు ప్రస్తుతం అన్ని మార్కెట్లతో పోల్చుకుంటే ఇప్పుడు గుంటూరు కావచ్చు, వరంగల్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, కేసముద్రం కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లోనే మనకు రేట్స్ అనేవి కొంచెం ఎగస్ట్రా అంటే బాగా వెళ్తున్నాయండి. 14,000 వరకు వెళ్ళేది ఖమ్మం మిర్చి మార్కెట్ ఒకటే. 14,000 మనకు జెండా పాట అయిందనుకో, హైయెస్ట్ ప్రైస్ అయిందనుకోండి, కొనుగోలు వచ్చేసి డీలక్స్‌లు ఉంటే 37, 38 వరకు అయితే రాస్తున్నారు. సో, నిన్న కూడా నేను 38 రాశారు డీలక్స్. అదేవిధంగా మీడియం రకాలు ఉంటే మాత్రానికి అంటే బెస్ట్లు ఏవైతే ఉంటాయో బెస్ట్లు వచ్చేసి 30 నుంచి 35 వరకు అయితే రాస్తున్నారు. అదేవిధంగా మీడియం క్వాలిటీస్ కావచ్చు, దాని తర్వాత క్వాలిటీస్ కావచ్చు, ఇప్పుడు ఏమైనా సరే 13,000 కిందనే రాస్తున్నారు. ఇప్పుడు మనకు జెండా పాట 14,000 అయితేనే ఆ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మనకు 13,500, 17,600 అట్లా పోయింది అనుకోండి జెండా, అక్కడ వచ్చేసి కొనుగోళ్ళు మనకి ఎట్లయితే మీరే చూసుకోండి అనమాట. అదేవిధంగా తేజ తాలు చూసుకున్నట్టయితే తేజ తాలు వచ్చేసి మనకు 3,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 6,500 వరకు అయితే రాస్తున్నారు. 6,500 వరకు కూడా ఎట్లా అంటే క్వాలిటీ ఉండాలండి. ఇప్పుడు ఓన్లీ కాయలే ఉంటే దానికి ఒక రేట్ రాస్తారు. అదే కాయలతో పాటు మనకు సీడ్స్ అంటే విత్తనాలే మొత్తం వేసుకొస్తారు. అదేవిధంగా విత్తనాలతో పాటు మనకు దాంట్లో ఉంటది కదా మొత్తం అదేమంటారు చెత్తలాగా మనం ఆకులు మొత్తం ఎండిపోయిన తర్వాత ఎట్లా అవుతుంది, అవి కూడా వేస్తారనమాట చాలామంది. వాటికి ఒక రకంగా రాస్తారు. అట్లా ప్రతిదానికి ఇప్పుడు ఏదైతే క్వాలిటీ ఉందో తాళ్ళలో కూడా క్వాలిటీని బట్టి మనకు రేట్ అనేది రావడం జరుగుతుంది. సో, జెండా పాట కంటే ముందు అట్లా సెలెక్టెడ్ లాట్స్ అంటే వాళ్ళకి కావాల్సింది ఏవి ఆర్డర్స్ ఉన్నాయి ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు. చూసుకున్న తర్వాత జెండా పాట అయిపోయిన వెంటనే వచ్చి వాళ్ళకు సెలెక్ట్ చేసుకున్న వచ్చిన లాట్ ఏదైతే ఉందో దానికి వచ్చేసి జెండా పాట కొనుగోలు అనేది చేస్తారనమాట. <clears throat> సో పిఎస్ఆర్ అంట. పిఎస్ఆర్ 95 బస్తాలు. పిఎస్ఆర్ 95 బస్తాలు. మనకు ఇది మొత్తం తేజాలు కావు. మిక్సింగ్ తేజాలు అంటాం కదా! మిక్సింగ్ తేజాలు లాంటివన్నమాట. మొత్తం తేజాలు కావు అవి. ఓహ్! ఇంకో విషయం అండి. మీకు పేసీల గురించి ఈ ఈ వీడియోలో చెప్పాలి. సో, డీలక్స్ క్వాలిటీ కింద సెలెక్ట్ అయినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు 7 గంటలు అవుతుంది కదా! 7 గంటలు, 7 గంటలన్నర అవుతుంది కదా! సో, మనకిప్పుడేంటంటే ఖరీదారులొచ్చి ఖరీదు చేసి ఎళ్ళిపోతారు. సో, మనకు కాంటాలనేవి వచ్చేసి మనకు 10 గంటలు ఆ తర్వాత అవుతాయి. ఇప్పుడు 13,000 అసలు ఎగ్జాంపుల్‌గా 14,000 ఒక లాట్‌కి పెట్టిల్లనుకోండి. ఇప్పుడు నాదే బస్తాలు తెచ్చాను. 14,000 పెట్టిల్లనుకోండి. 14,000కి ఇప్పుడు ఆయన ఖరీదారు. ఖరీదు చేసి ఎళ్ళిపోతాడు. తర్వాత కాంటా చేసే టైంలో గుమస్తాలొచ్చేసేసి అన్ని బస్తాలు కోపిస్తారండి. ఒక అంటే ఆ ధర ఎంత అట్లా పోయింది గదా! అదేవిధంగా మనకు బస్తాకొచ్చేసి 35 45 కిలోస్ దాటితే ఖచ్చితంగా బస్తాలు కట్ జేస్తారు. కట్ జేసి కొంచెం మెత్తగా ఉన్నా గానీ, కొంచెం కలర్ షేడ్ ఉన్నా గానీ పేసీలు పెట్టేస్తారు. ఆ టైంలో ఎవరు కొనడానికి రారు. ఆ టైంలో ఎవరు కొనడానికి రారు ఖరీదారులు. ఓన్లీ గుమస్తాలే ఉంటారు. ఆ టైంలో పేసీలు పెట్టేస్తారండి. ఆ టైంతో రైతులతో ఆడుకుంటారనమాట ఆ టైంలో. ఇప్పుడు మనం ఏమంటాం? ముందు నొయ్యి ఎనక గొయ్యి అన్నట్లుంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళని పిలిచి అమ్మలేము. ఈడు తీసుకోడు. ఎటు కాకుండా అయిపోయి వాడిప్పుడు 14,000 తీసుకున్న లాటు 13,000కి అడిగినా ఇచ్చేయాల్సిందే. అంటే మరీ అట్లేం అంత తక్కువకేం అడగరు. ఒక 200, 300 అయితే ఖచ్చితంగా పేసీ పెట్టేస్తారు.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట 5 మరియు 6 ఓపెన్ షెడ్ నందు పిట్టల లక్ష్మీనారాయణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
సో, అతను మార్కెట్ కమిటీ చైర్మన్ అండి.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట 5 మరియు 6 ఓపెన్ షెడ్ నందు పిట్టల లక్ష్మీనారాయణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున జెండా పాట నందు ఖరీదారులు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
సో, జెండా పాట స్టార్ట్ చేసిన టైంలో నేను లైవ్ అనేది ఎండ్ చేసేస్తానండి. ఎప్పుడు చేస్తాననేది తెలియదు. లైవ్ ఎండ్ చేసిన వెమ్మటే మన ఛానెల్‌లో వీడియో అప్‌లోడ్ చేయబోతుంది. ఒక 10, 15 నిమిషాల గ్యాప్‌లో. సో, మీరు ఖచ్చితంగా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటేనే ఆ వీడియో అనేది మీకు కనిపిస్తుందండి.
ఈరోజు మిర్చి జెండా పాట పిట్టల లక్ష్మీనారాయణ కమిషన్ జనరల్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
జెండా పాట కంటే ముందుగా ఎలాంటి కృషి చేయరాదని హెచ్చరిస్తున్నాము. సమస్త కమిషనర్లకు మరియు కమిషనర్లకు కృషి బేరాలు ఇవ్వరాదని తెలియజేస్తున్నాము. ఈరోజు జెండా పాట పిట్టల లక్ష్మీనారాయణ కమిషన్ బడ్జెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త.